గల్ఫ్ కంట్రీస్ మరి ఇంత దారుణమా? హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ muscat lo godari pilla. నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. ఈరోజు నేను వచ్చేసి బయటికి వెళ్తున్నాను అనమాట. మాకు ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది, అది మీతో షేర్ చేసుకుందాం కదా అని చెప్పేసి ఇంకా వీడియో చేస్తున్నాను. సో ఏమైందంటే మా మామకి ఒక డ్రాపింగ్ ఉందన్నమాట. సో ఒక అక్కని పిక్ చేసుకోవాలి, మేము వెళ్ళి పిక్ చేసుకున్నాం. నేను కూడా వెళ్ళాను అనమాట తనతో. పిక్ చేసుకుని వస్తుంటే ఈ ఇన్సిడెంట్ అనేది జరిగింది. సో అంటే చాలామంది తెలియదు కదా, ఇంత దారుణంగా ఉంటాయా గల్ఫ్ కంట్రీస్ అన్నీ కూడా మీకు తెలియాలి కదా. అంటే చాలామంది ఏమనుకుంటారంటే అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు, డబ్బులు సంపాదించుకున్నారు, ఇంకేంటి అలా ఎలా అని గొప్పగా చెప్పుకుంటారు. కానీ ఇక్కడ ఎవరు పడే కష్టాలు వాడికే అన్నట్టు వాళ్ళకే తెలుస్తాయి అన్నమాట. సో ఈరోజైతే ఈ ఇన్సిడెంట్ జరిగింది, మీతో షేర్ చేసుకుందాం కదా అని చెప్పేసి నేను అయితే ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు అయితే కంపల్సరీ చూడండి. సో మేము అక్కని పిక్ చేసుకుని వస్తుంటే దారిలో ఆర్ఓపి అనమాట. మన ఇండియా దగ్గర పోలీసులు ఎక్కడైనా ఉంటారు కదా ఏ కంట్రీస్లో అయినా, ఇక్కడైతే ఆర్ఓపి అంటే రాయల్ ఒమన్ పోలీస్ అనమాట. సో వాళ్ళు అయితే పిలిచారంట మమ్మల్ని. సో మాకైతే వినిపించలేదనమాట. పిలవడం అంటే జస్ట్ హ్యాండ్తో సైగ్ చేశారంట ఆగమని. మేమైతే చూడలేదు, డ్రైవింగ్ చేసినప్పుడు తను చూడరు కదా. నేనైతే ఫోన్ మామూలుగా జస్ట్ అంటే వీడియో షూట్ చేసుకుంటాను. సో ఇంకా మేమైతే పట్టించుకోలేదనమాట. పట్టించుకోకుండా మేము వచ్చేస్తుంటే మా వెనకాలే ఫాలో అయ్యారు. ఇంకా మా వెనకాలే ఫాలో అవ్వి హార్న్ గట్ట కొడితే ఇంకా మా మావయ్య పక్కకి ఆపారనమాట. పక్కకి ఆపిన తర్వాత అంతే ఆయన వచ్చేసి, ఆ పోలీస్ వచ్చేసి, నేను పిలుస్తున్నా మీరు పలకట్లేదు, మీరు ఎందుకని చెప్పేసి అరబ్బీ లాంగ్వేజ్ ఉంటుంది కదా, సో అరబ్బీ లాంగ్వేజ్లో అయితే అడిగారనమాట. మీరెందుకు, నేను ఆల్రెడీ పిలిచాను కదా, నేను సైగ చేసినా మీరు ఎందుకు ఆగలేదు, మీరు ఎందుకు వచ్చేస్తున్నారు అని గట్ట అన్నారు. ఎందుకంటే మేము చూడలేదు, చూస్తే కంపల్సరీ ఆగుతాం కదా, మేమైతే చూడలేదనమాట. సో అట్లానే చెప్పారు మా మావయ్య. సో ఇంకా వెంటనే మళ్ళా నా ఐడి కార్డు, మా మావయ్య ఐడి కార్డు, కార్ లైసెన్సు, మా మావయ్య లైసెన్సు, అండ్ అలాగే మళ్ళీ మేము పిక్ చేసుకున్న అక్క లైసెన్స్, అక్క మన తెలుగు వాళ్ళే అనమాట. సో మాకైతే ప్రాబ్లం ఉండదు. దానికోసం ఇంకొంచెం క్లారిటీ కూడా ఇస్తాను తర్వాత. సో మేము తెలుగు వాళ్ళమే కాబట్టి అంత ప్రాబ్లం లేదనమాట. ఎక్కించుకున్న వెంటనే ఇంకా మా ఐడి కార్డ్స్ అడిగారు అనమాట. కానీ లేడీస్కి అయితే కొంచెం రెస్పెక్ట్ ఇస్తారులే, మేము కార్లోంచి లేచి నిలబడితే కూర్చోండి అని చెప్పేసి మా ఐడి కార్డులు తీసుకున్నారు. కానీ మాదేం ప్రాబ్లం కూడా లేదు, జస్ట్ ముగ్గురిని ఎక్కించుకోవడం వల్ల, అంటే మొత్తం ముగ్గురు ఉన్నాం కదా, ఇద్దరిని ఎక్కించుకోవడం వల్ల ప్రాబ్లం అయితే, సో ఆయన పిలిచాడంట. మాకు వినిపించిందే, మేము చూడందే మేము ఎలా ఆగుతాం. సో మా వెనకాల వచ్చేసి ఆపేసిన తర్వాత ఐడి కార్డులు గట్రా తీసుకొని చెక్ చేసిండు. ఇంకా కారు చుట్టూ తిరిగిండు ఏ రీజన్స్ లేనట్టు. మార్నింగ్ మార్నింగే రోజు డ్యూటీకి వెళ్ళినప్పుడు మా మామయ్య కంపల్సరీ కార్ అయితే క్లీన్గా పెట్టుకుంటారు అనమాట. కారు క్లీన్గానే ఉంది, జస్ట్ అంతక 2 రోజుల ముందేదో చిన్న యాక్సిడెంట్ అయ్యి పెయింట్ అనేది పోయిందనమాట. కార్ పెయింట్ ఉంటుంది కదా, అక్కడ స్క్రాచ్ పడి పోయిందనమాట. సో వాడి రీజన్ ఏం పెట్టాడు అనుకో, 10 రియల్ ఫైన్ వేసాడు అనమాట. మార్నింగ్ మార్నింగే 10 రియల్ ఫైన్. 10 రియల్ అంటే మన ఇంటి దగ్గర 2000 ఒక్క రోజులో. ఎంత కష్టంగా అనిపిస్తుంది అంత దూరం నుంచి మన కంట్రీ నుంచి ఇక్కడ వరకు వచ్చి సంపాదిస్తుంటే వాడు చిటికలో 2000 ఫైన్ వేసాడు. మళ్ళీ సిల్లీ రీజన్ ఏం పెట్టాడంటే కార్ నీట్గా లేదు అని చెప్పేసి పెట్టాడు, మళ్ళీ పెయింట్ లేదని చెప్పేసి పెట్టాడు. మందరి కార్డులు చెక్ చేశాడు, ఐడి కార్డ్స్ అవన్నీ బాగానే ఉన్నాయి. సో వాళ్ళకేం ప్రాబ్లం ఉండదు కదా, ఇంకేదో ఒకటి రాయాలి, అలా అయితేనే వాళ్ళకి కూడా కమిషన్ వస్తుంది. 10 రియల్ అంటే ఇక్కడ మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి, ఒక రియల్ వచ్చేసి 228 అంటే ఇంకా 2000కి పైనే వస్తుంది, 2000 పైన చిల్లరే వస్తుంది అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఆ సిచ్యుయేషన్ అయితే ఫేస్ చేసామన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను జాగ్రత్తగా చెప్పాల్సింది అందరికీ, అంటే డ్రైవ్ చేసే వాళ్ళకన్నమాట, గల్ఫ్ కంట్రీస్ ఉన్న వాళ్ళందరికీ, వాళ్ళు పిలిచారంటే కంపల్సరీ ఆగండి, లేదంటే ఏదో ఒకటి చెప్పి సిల్లీగా చెప్పి ఇంకా ఫైన్స్ వస్తే వేసేస్తారనమాట. అండ్ అలాగే మీరు ఎవరినైనా పిక్ చేసుకోనున్నప్పుడు కూడా కొంచెం జాగ్రత్త, రూట్స్లో గట్టా పోలీస్ చెకింగ్ ఉంటున్నప్పుడు మానేయండి. ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని మా కార్ ఆఫ్ చేసిన తర్వాత మా ఐడీలు చెక్ చేశారు, మేము తెలుగు వాళ్ళమే కాబట్టి సరిపోయింది. తర్వాత చెక్ చేసిన తర్వాత ఆ అక్క వీసా వేసిన హరిబాబు వేరు, అంటే బాబా వేరు అనమాట. నాకైతే ఫ్యామిలీ వీసా కింద, సో నా వీసా వేరు కదా. సో మీరందరూ ఫ్యామిలీ అంటున్నారు కదా, మీ హరిబాబు ఎందుకు వేరు ఉన్నాడు అని గట్టా అడిగారు అనమాట. సో మేము ఫ్యామిలీ, కాకపోతే దగ్గర ఫ్యామిలీ, వాళ్ళు వేరే హరిబాబుతో వీసా వేయించుకున్నారని గట్రా చెప్పామన్నమాట. అంత దారుణంగా ఉంటాయి ఇక్కడ సిచ్యువేషన్స్ గల్ఫ్ కంట్రీస్లో. చాలామంది అనుకున్నంత ఈజీగా అయితే ఇక్కడ ఉండవు. ఒక్కసారి దొరికామంటే మాత్రం జైలే, ఇంకా జైలు, ఇంకా డైరెక్ట్ ఇక్కడికి కూడా రావడానికి ఉండదు. ఉంటుంది బట్ ఏంటంటే జైల్లో ఒక 2-3 నెలలు ఉంచేస్తారు, అలా ఏదో పెద్ద తప్పు చేసిన వాళ్ళు ఉంచేస్తారు అంతే, బయటికి పంపేస్తారు. బయటకంటే మన ఇండియాకి వాళ్ళే టికెట్ తీసి పంపేస్తారు. ఎంబసీ కానీ మన మీద దయ చూపిస్తే, ఎప్పుడో దయ చూపిస్తే వాళ్ళే టికెట్ తీసి పంపేస్తారు, లేదంటే మనమే టికెట్ తీసుకోవాలి. పంపేసిన తర్వాత మళ్ళీ 2 years మన వీసా ఎక్స్పైర్ అయ్యే వరకు కూడా మళ్ళీ ఒమాన్లో ఎంట్రీ అవ్వడానికి ఉండదు అనమాట. ఇంత దారుణంగా ఉంటుంది. సో డ్రైవింగ్ చేసే వాళ్ళైతే చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండండి. డ్రైవింగ్ లైసెన్స్ కానీ అన్నీ కూడా దగ్గర పెట్టుకోండి. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. మార్నింగ్ మార్నింగే నేను డ్యూటీకి వెళ్ళి వచ్చేసి తర్వాత ఇంకా ఖాళీయే కదా అని చెప్పేసి ఇంక మా మామతో అలా వెళ్ళాం. బట్ మార్నింగ్ మార్నింగ్ ఇంతలా ఇంత సిచ్యువేషన్ వస్తుందని అసలు అనుకోలేదు. ఎంత కష్టపడితే కానీ ఆ 2000 రావు కదా. సో ఇంత సిచ్యువేషన్ కూడా వాళ్ళు అస్సలే మేము చూడలేదు, మేము చూడలేదు, మాకు కనిపించలేదు అని అంటే అస్సలే వాడు అస్సలు వినలేదు. ఇంకొకసారి ఇలా చేయకండి అన్నాడు తప్ప, సరే నేను ఫైన్ వెయ్యనని కూడా అనలేదన్నమాట. వాళ్ళు అస్సలు కరగరు. ఇంకా పోలీసులు ఎట్లా అంటే వాళ్ళు ఒమాని వాళ్ళ, వాళ్ళు ఇండియా వాళ్ళ, వాళ్ళ బెంగాలీ వాళ్ళ, పాకిస్తాన్ వాళ్ళ, ఇవేం చూడరు అనమాట. కంట్రీస్ ఏం చూడరు. వాళ్ళకి కమిషన్ కావాలి కాబట్టి కంపల్సరీ అయితే ఫైన్ ఎవరికన్నా వేస్తారనమాట. ఇట్లా ఉంటాయి సిచ్యువేషన్స్. కొంచెం జాగ్రత్తగా ఉండి డ్రైవ్ చేయండి. పోలీస్ కారు వస్తున్నప్పుడు ఫోన్ కూడా యూజ్ చేయకండి. అసలే ఆ రోజు అసలు మా మామ తప్పే లేదనమాట. తను ఫోన్ యూజ్ చేయట్లేదు. జస్ట్ మేమే మమ్మల్ని అంటే నేను ఆల్రెడీ ఫస్టే పిక్ చేసుకున్నాను నన్ను. తర్వాత మేమిద్దరం కలిసి ఆ అక్కనైతే పిక్ చేసుకోవడానికి వెళ్ళామన్నమాట. ఇంత దారుణంగా వాడు ఫైన్ వేస్తాడని మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. గల్ఫ్ కంట్రీస్లో ఇంత దారుణంగా ఉంటుందబ్బా. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. డ్రైవింగ్ చేసేటప్పుడైనా జాగ్రత్తగా ఉండాలి. బయటికి వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీ జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైనా సరే మనం బయటికి వెళ్ళాలంటే, ఒక షాప్కి వెళ్ళాలన్నా కూడా మనకి దారిలో కనిపించారంటే కంపల్సరీ ఐడి కార్డ్ బతాకా అనేది చూపించాల్సి వస్తుంది, సరేనా? అలాగే మళ్ళా ఎక్కడికన్నా బయటికి వెళ్ళినా ఐడి కార్డ్ చూపించాలా. కార్లో డ్రైవ్ చేసిన ఎక్కడున్నా కూడా ఇంకా మన ఐడి కార్డ్స్ కంపల్సరీ చూపించాలి. ఐడి కార్డ్స్ లేకపోతే మాత్రం ఇంకా మన లైఫ్ అంతా జైల్లో ఉంటుంది, ఇండియాలో ఉంటుంది. ఎందుకంటే ఇక్కడికి ఎంతో కష్టపడి వస్తాం. మళ్ళా ఇండియా వెళ్ళిపోయిన తర్వాత ఏం లేకుండా ఇండియా వెళ్తే అందరూ మనల్ని ఏదో చీప్గా చూస్తారనమాట. సో అందుకే అందరూ చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కదా మార్నింగ్ మార్నింగే ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని చెప్పేసి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అందుకే ఇంకా మీతో షేర్ చేసుకుందాం కదా అని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అంటే ఇంకా మన ఇండియాలో అంటారా, మన ఇండియాలో అయితే అంత పట్టింపులే ఉండవు కదా. ఉంటారేమో ఎక్కడో, అంటే ఎక్కడో కానీ ఉండవు, పెద్ద పెద్ద సిటీస్లో కానీ ఉండవు. బట్ ఇక్కడ అమ్మ చాలా అంటే చాలా దారుణం అనమాట. ఇంకా వాళ్ళ కంట పడ్డామే అంటే ఇంకెవరు దొరికితే వాళ్ళే, ఎవరు దొరికినా వదలరు. వాళ్ళకి ఫైన్లు కావాలి, వాళ్ళకి కమిషన్లు కావాలి అంతే. ఇక్కడ వచ్చేసి అయితే మేమైతే బయటికి వెళ్తున్నామని చెప్పాను కదా, ఇది వచ్చేసి లొకేషన్ అనమాట. మేముండే గుబ్రా నుంచి గుబ్రా ఏరియా నుంచి మేము వచ్చేసి సీబ్ అనే ఏరియాకి వెళ్తున్నాం అనమాట. హైవే మీద వెళ్తున్నాం. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇదనమాట. సో అందరూ కేర్ఫుల్గా ఉండండి. మనం ఏం తప్పు లేకపోయినా కూడా వాళ్ళు మనీ కోసం, కేవలం మనీ కోసం మన దగ్గర ఏ రీజన్ ఉండకుండా సిల్లీ రీజన్స్ చెప్తారు. అసలే కార్ అంత క్లీన్గా ఉంది, ఒక చిన్న స్క్రాచ్ వల్ల వాడు రీజన్ సిల్లీ రీజన్స్ ఏం పెట్టాడంటే, ఆల్రెడీ చెప్పా కదా కార్ క్లీన్గా లేదు, మళ్ళీ స్క్రాచెస్ ఉన్నాయి, పెయింట్ లేదని చెప్పేసి పెట్టిండు. అంటే మళ్ళీ కొంతమందికి కార్ డ్రైవింగ్ చేసే వాళ్ళు కూడా ఎక్కడ చెక్ చేసుకోవాలన్నది కూడా తెలీదు. సో ఆర్ఓపి అనేసి యాప్ ఉంటుంది అనమాట. సో ఆ యాప్లో మన బతక ఉంటుంది కదా, ఐడి కార్డ్ నెంబర్ కొడితే అక్కడ కార్కి ఎప్పుడెప్పుడు ఫైన్స్ పడ్డాయి, ఏ రీజన్ వల్ల ఫైన్ పడ్డది, ఏ డేట్ని అన్నవి కూడా అక్కడ లిస్ట్ అంతా వచ్చేస్తుంది అనమాట. మీరు అక్కడ చెక్ చేసుకోండి. సో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మీరందరూ కూడా నన్ను సపోర్ట్ చేస్తే ఇంకా నేను ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ అంతా చెప్తాను అనమాట. అలాగే మస్కెట్ని కూడా ఎక్స్ప్లోర్ చేద్దామని, అంటే ఎక్స్ప్లోర్ చేయడానికి స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా. ఎందుకంటే నాకు వర్క్ ఉండి కొంచెం టైం కుదరట్లేదు. సో ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకుంటున్నా. బయటికి వెళ్ళినప్పుడు వీడియోస్ తీస్తాను, బట్ ఏంటంటే ఏ టాపిక్ మీకు చెప్పాలి దానికోసం నాకు తెలియందే నేను ఏ టాపిక్ అని చెప్పను చెప్పండి. సో అందుకనే తెలుసుకుని స్టార్ట్ చేద్దాం కదా, వీళ్ళకి కూడా వీడియోస్ పెడదాం కదా అని నేను అనుకుంటున్నా. సో మీరు కొంచెం నాకు సపోర్ట్ చేశారనుకో, నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను చాలా అంటే చాలా చేసి పెడతాను. కాకపోతే మీ నుంచి నాకు చిన్న చిన్న కోరిక ఏంటంటే, మీరు నాకు సపోర్ట్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేశారనుకో, వాళ్ళు కూడా నాకు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం అంటే సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తే వీళ్ళు మంచిగా చూస్తున్నారు కదా అన్న ఫీల్ నాకు ఉంటుంది అనమాట. ఇంకా ఇదొక్కటే నేను మీ నుండి కోరుకుంటున్నాను, ఇంకేం కూడా నాకు వద్దు. సో ఇదైతే ఈరోజు video. Please do subscribe my channel. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. Bye guys, thank you.